నమస్తే అండి. ఈరోజు పుట్నాల పప్పు మురుగులు చేసుకుంటున్నాను. నేను బియ్యపిండి కూడా కొన్నానండి, కిలో బియ్యపిండి. పుట్నాల పప్పు మురుగులకు కావాల్సిన పదార్థాలు: బియ్యపిండి, పుట్నాల పప్పు, నువ్వులండి, వాము, ఉప్పు, పసుపు, కారం అండి. ఫస్ట్ పిండిలో కలుపుకుంటాకి ఈ గ్లాస్ నూనె, ఇది సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నాను. మనం కిలోకి 5 గ్లాసులు వస్తాయి. నేను కిలోకి ఒక గ్లాసు పుట్నాల పప్పు పోస్తాను ఎప్పుడు. సో మీకు కొలుద్దాం బియ్యం ఎంత, బియ్య పిండి ఎంత వస్తుందో. కిలో బియ్య పిండికి ఈ గ్లాస్తో గ్లాసుడు పుట్నాల పప్పు వేస్తున్నా. నేను ఎప్పుడు అలా చేసుకుంటాను. 1, 2, 3, 4, 5 గ్లాసులు అండి. 5 గ్లాసులు బియ్య పిండి జల్లిచ్చేసుకోవాలి. ఇదిగోండి పుట్నాలు, ఇదిగోండి గ్లాసు సరిపోతుంది. ఈ పుట్నాల పప్పుని మెత్తగా పొడి చేసేసుకోవాలి. చేసుకుని వస్తాను. ఈ బియ్య పిండిని జల్లించేసుకుందాం. ఈలోపు నూనె కాగిపోతుంది. ఏమన్నా ఉన్నా కూడా మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇట్లా మెత్తగా చేసుకోండి. మీరు నూనె బదులు వెనపూస అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు నా దగ్గర వెనపూస లేదని నేను నూనె చేస్తున్నా. ఏమీ లేదు, ఏదన్నా పద్దలాగా ఉంటే మనకు పేలుతుంది, అందుకోసం జల్లించుకోవాలి. అంతగా తప్పితే ఏమీ లేదు. ఈ కొంచెం తీసేస్తాం. కొంచెం పసుపు వేస్తున్నానండి. కారం రుచికి సరిపడా, మీ రుచికి సరిపడా వేసుకోండి. వాము నీళ్ళల్లో నానబెట్టి నేను వేస్తాను. ఒక్క నిమిషం. వాములో ఏమన్నా రాళ్ళు ఇసుక ఉంటుందేమోనని నేను ఎప్పుడూ ఇలా చేసుకుంటా. వడకట్టేస్తా, టీ వడకట్టే దాంట్లో ఇట్లా వడకట్టేసుకుని వేసుకుంటా. నేను వాము కొంచెం ఎక్కువే వేస్తాను. నువ్వులు బాగానే పడతాయి, నువ్వులు మంచిగా వేస్తా. నువ్వులు వేసుకుంటే మంచిదని ఎక్కువే వేసేస్తాను నేను. మీ రుచికి సరిపడా వేసుకోండి వీటిని. ఇదంతా ఫస్ట్ కలిపేసుకోండి మంచిగా.
ఉప్పు కారం అన్నీ మీ ఇష్టం, నువ్వులు వాము అంతా మీ ఇష్టం, మన ఇష్టం ప్రకారం వేసుకోవచ్చు. అంతేనండి. ఇట్లా గుంట చేసుకుని ఈ గుంటలో ఇదిగోండి స్టవ్ ఆపేస్తున్నా. చిన్న గ్లాసు నూనె పోసాను కదా, ఈ నూనె అంతా పడుతుంది. ఇలా వేడి దాంట్లో చెయ్యి పెట్టమాకండి ఎప్పుడు, తెలిసిందేగా. కొంచెం సేపు ఉన్నాక నీళ్ళు పోసి కలిపేసుకుంటామే. ఇలా కలిపేసినాక ఒకసారి రుచి చూసుకోండి. ఇప్పుడే వేసుకోవాలి మనం ఉప్పు కారం వేసుకోవాలన్నా. ఇంకా నీళ్ళు పోసి కలిపినాక మనం అంత బాగా పట్టదు. భలే వాసన వస్తుందండి నూనె. ఇట్లా వేడి వేడి నూనె పోస్తే నేను చూస్తాను కారము ఉప్పు. నేను చేత్తో వేసుకుంటాం అలవాటు నాకు. మీకు చూపిస్తానికి ఇలా ప్లేట్లో పెట్టాను. ఇట్లా బాగా కలిపేసుకున్నాం కదా మనం, నూనె అంత కరెక్ట్గా సరిపోయిందంటే ఇదిగోండి ఇట్లా లడ్డూలాగా ఇప్పుడు మంచిగా గుల్లగా వస్తాయి. ఇక ఇప్పుడు సన్నీళ్ళు కలుపుకుంటామే, కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటాం, కలుపుకుంటాం. నేను మెత్తగా కలిపేసి మీకు చూపిస్తాను. చూసారండి, ఇట్లా కలుపుకుని నూనె కాగే వరకు మనం డిప్ప మూత పెట్టేసుకుందాం, అంతే. ఈలోపు అన్నీ రెడీ చేసుకుంటా. మూత పెట్టేసుకుని కొంచెంసేపు మూత పెట్టేస్తాను. మూత పెట్టి నూనె అన్నీ రెడీ చేసుకుంటా. ఇట్లా పైకి వస్తే నూనె ఇంకా కాలినట్టు అర్థం అండి మనకి.
ఇలా స్టార్ పెట్టా, స్టార్ ఇది పెట్టుకున్నా ప్లేటు. నా దగ్గర చాలా రకాలు ఉన్నాయి. నేను ఇట్లా ఈ మురుగులు చేసుకుంటున్నా, అందుకని ఇదిగోండి ఇట్లా అంటే చూడండి అయ్యే కట్ అయిపోతాయి. రౌండ్ అయినా చేసుకోవచ్చు, నాకు ఇది ఇష్టము, ఇట్లా చేస్తున్నా అంతే. కాగినాక నూనె వేడిగానే ఉండాలి అంతే. మనం ఒక నిమిషం కదిలించకూడదు. ఈలోపు మరలా మనం పెట్టేసుకోవచ్చు. కొంచెం సేపు అట్లా ఉంచేస్తా, అది ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మళ్ళీ మనం మూత తీసేసుకుని చేయి తడి చేసుకోండి. తడి చేసుకుని ఇలా ముద్ద చేసుకోండి అంతే. చాలామంది చేస్తారు అంతే, అందరూ చేసేదే. ఈలోపు నేను అది వచ్చేలోపు ఇట్లా రెడీ చేసుకుని పెట్టేసుకుంటా. స్టార్ పెట్టాను, స్టార్ బాగా వస్తాయి కొన్న మన షాప్లో లాగా. ఇదిగోండి చూసారా ఎట్లా ఉందో చూడండి. ఇప్పుడు మనం ఇట్లా తిప్పేసుకుంటామే. ఏగింది కదా, ఒకసారి ఇట్లా తిప్పేసుకుంటామే అంతే. అయ్యే ఇరిగిపోతాయి మనం తిప్పేటప్పుడు. ఉడికాకంగానే కాలిపోయింది అని అర్థం మనకి. ఇవి చాలా బాగుంటాయి, మన షాపులో మురుగుల్లాగా ఉంటాయి, స్వీట్ షాప్లో కొంటామే. ఇదిగోండి ఇంకా ఉడికి ఆకిపోయింది. మనం ఈ స్టేజ్లో తీసేసుకుంటామే. ఇంతేనండి. ఇక ఇట్లా రౌండ్గా అయినా వేసుకోవచ్చు. ఇంకొక వాయి తీసినాక మీకు మిగతాయన్నీ నేను వేస్తా, మీకు కనపడకపోవచ్చు.
చూడండి అట్లా ఉన్నాయి. కదిలించకుండా ఉంటే ఏమవుతుందంటే మంచిగా వస్తాయి, చాలా క్రిస్పీగా వస్తాయండి. అంతే. ఇదిగోండి ఉడికి ఆగిపోయింది. నూనె అంతా కిందకు వచ్చేస్తాయి, నూనె పీల్చవు. ఇట్లా అన్నీ వేసేసుకుంటానండి నేను. ఇంకా వేసినాక మీకు చూపిస్తాను. అయిపోయింది అంతా. చాలా ఈజీగా చేసుకోవచ్చు, నూనె కూడా ఎక్కువ పీల్చవు. చూసారా, మురుగులు చాలా ఈజీగా చేసుకోవచ్చు బియ్యపిండి పుట్నాల పప్పుతో, నూనె కూడా పీల్చవు. ఇట్లా అంటే క్రిస్పీగా ఉన్నాయి చూడండి, ఎట్లా ఉన్నాయి చూడండి క్రిస్పీగా. ఇట్లా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా హ్యాపీగా చేసి ఎలా ఉందో మీరు టేస్ట్ చేసి నాకు కామెంట్ రాయండి తప్పకుండా. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి.